3% రిజర్వేషన్ ఇవ్వాలని మెదక్ జిల్లా బేడబుడగ సంఘం జిల్లా అధ్యక్షులు సిహెచ్ నరసింహులు ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్ నాగేష్ కు వినతి పత్రం అందించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కుల గణనలో బేడబుడగ జంగాలకు 1% రిజర్వేషన్ కల్పించడం బాధాకరమన్నారు. ఎస్సీ వర్గీకరణలో మాలలకు మాదిగలకు 3% ఇవ్వటంలో బేడబుడగ జంగం కులానికి అన్యాయం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. బేడబుడగ జంగం వర్గీకరణలో ఏ కేటగిరీలో చేర్చడం సంతోషమన్నారు. భవిష్యత్తు తరాలకు దృష్టిలో ఉంచుకుని పిల్లల ఉన్నత చదువుల కోసం, ఉద్యోగ అవకాశాల కోసం కానీ 3% రిజర్వేషన్ కేవలం బేడబుడగ జంగాలకే కావాలని కోరడం జరిగిందన్నారు. ఇప్పటికీ బేడబుడగ జంగ కులానికి ప్రభుత్వ పరంగా గుర్తింపు లేదని ఎస్సీ వర్గీకరణతో బుడగ జంగం కులాన్ని తెరమీదికి తీసుకురావడం సంతోషంగా ఉందన్నారు.
చిత్తారు నరసింహులు, నర్సాపూర్ మెదక్ జిల్లా అధ్యక్షుని. మా యొక్క కుల బెడబుడగ జంగాల గురించి 30 సంవత్సరాల నుంచి మేము ఎన్నో పోరాటాలు చేసి ఇప్పుడు మన మందకృష్ణ మాదిగ అన్న గారు మాకు అందరికీ అన్ని అండదండగా ఉండి చాలా పెద్దగా మాట్లాడిండు. మా కులం అంటే ఇప్పటి వరకు గుర్తించలేదు సార్. మాకు ఏళ్ల తడబడి నుంచి 70 సంవత్సరాల ఏజీ 70 సంవత్సరాల వరకు వచ్చినా ఇప్పటి వరకు మా కులానికి పేరు పెట్టిన వాళ్ళు లేరు. మాకు అన్ని రకాల వెనుకబడి ఉన్నాం కాబట్టి మా దాంట్లో రాజకీయ నాయకులు లేరు, సర్పంచులు, ఎంపీటీసీలు ఎవరు మాకు ఏ పదవి కూడా మాకు ఇవ్వలేదు సార్. ఇప్పటిదాకా ఈ గవర్నమెంట్ నుంచి మేము ఏ లబ్ధి పొందలేము సార్. ఇప్పుడు మొన్న ఏదైతే ABCD వర్గీకరణ చేసిర్రో అందులో మాకు ఏ గ్రూప్ ఫస్ట్ పెట్టారు సార్. సంతోషము. మన రేవంత్ రెడ్డి గారికి, మందకృష్ణ గారికి మాకు చాలా కృతజ్ఞత చెప్తున్నాం మా బుడగ సంఘాల తరఫున. కానీ అందులో 1% పెట్టిర్రు, ఒకటి మాకు 3% కావాలి సార్. ఎందుకంటే మాలా మాదిగ అందరూ చాలా రోజులు వాళ్ళు బాగుపడ్డారు, గవర్నమెంట్ ఫలాలు పొందిర్రు. మేము ఏం పొందలేము సార్ ఇప్పటి వరకు. అందుకని మమ్మల్ని గుర్తించి ఏ గ్రూప్లో చేర్చిన దానికి చాలా సంతోషం. కానీ ఇంకో 2% పెంచాలని చెప్పి మేము కోరుతున్నాము, మా డిమాండు. ఇంకోటి ఏంటంటే మాకు మా దాంట్లో ఏ రాజకీయ నాయకులు ఎమ్మెల్యే ఇళ్ళకి మాకు పదవి ఇయ్యరు కాబట్టి మాకు అది ఇబ్బంది ఉన్నది సార్. దాని గురించి వేరే వేరే ఏంటంటే ఇప్పుడు మీ ప్రభుత్వం దృష్టికి మీ రిపోర్టర్ ప్రకారంగా మాకు ఎంత రాస్తే మీకు అంత మేలు జరుగుతుంది. మీకు అందరు రుణపడి ఉంటాం సార్. మేము చాలా వెనుకబడి ఉన్నాం. మాకు డబుల్ బెడ్రూమ్ల విషయాలు కూడా మాకు జిల్లాకు చాలా.
ఎస్సీ ఉపకులాలలో భాగంగా మొదటి గ్రూపులో చేర్చిన మన్నె మరియు పంబాల కులాల వారిని పునర్పరిశీలించవలసిందిగా గవర్నమెంట్ కోరుతున్నాం. ఎందుకనగా వాళ్ళు 15 ఈ గ్రూప్ 1లో 15 కులాల పోటీ ఉపకులాలతోటి వాళ్ళని చేర్చారు కాబట్టి వాళ్ళ అభివృద్ధి పరంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా ఎంతో అభివృద్ధి సాధించారు. వాళ్ళు ఇప్పుడు మరి అత్యంత వెనుకబడ్డ తరగతికి సంబంధించిన మాతో పాటు ఉండేసరికి మా పిల్లలు ఎంతో కొంత చదువుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళ దాంట్లో మాకు వచ్చిన 1% కూడా వాళ్ళకే వెళ్ళిపోతున్న భయంతో మేము వాళ్ళని వేరే గ్రూప్లో చేర్చవలసిందిగా కోరుతున్నాం.